రెండు రోజుల క్రితం జిల్లాలో ఓ విద్యార్థినిపై జరిగిన లైంగిక దాడితో ఆత్మకూరులో విద్యార్థులకు లైంగిక దాడులపై అవగాహన కల్పించిన ఆత్మకూరు సిఐ గంగాధర్. ఆత్మకూరులోని బాలికోన్నత పాఠశాలలో ఉన్న అన్ని తరగతుల విద్యార్థినులకు పాఠశాల ఆవరణంలో ఒక కార్యక్రమం నిర్వహించి అవగాహన కల్పించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారి ఆదేశాలతో, ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్ గారి సూచనలతో వారం రోజుల పాటు సర్కిల్ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థినులకు మరియు పాఠశాల ఉపాధ్యాయ సిబ్బందులకు ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సిఐ గంగాధర్ తెలిపారు. రెండు రోజుల క్రితం వెలుగులోకి వచ్చిన ఈ ఘటనలో ఓ విద్యార్థిని స్కూల్ వ్యాన్ డ్రైవర్ మరియు మరో యువకుడు పలుమార్లు అఘాయిత్యానికి పాల్పడ్డారని, ఈ విషయంలో ప్ర- విద్యార్థి ప్రవర్తనలో వస్తున్న తేడాను గమనించి తల్లిదండ్రులు విద్యార్థిని ప్రశ్నించగా జరిగిన ఘటనను వివరించడంతో విషయం వెలుగులోకి వచ్చిందని, దీంతో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లాలోని అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు లైంగిక దాడులపై అవగాహన కల్పిస్తూ పలు సూచనలు చేస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా లైంగిక సంబంధిత వేధింపులకు పాల్పడినట్టు అనుమానం కలిగినా, వారి చర్యల పట్ల సందేహం కలిగినా అటువంటి వ్యక్తుల గురించి తల్లిదండ్రులకు, సన్నిహితులకు లేదా పోలీసులకు తెలియపరచాలని సిఐ గంగాధర్ సూచించారు.
కేసు ఇప్పుడు విచారణకు వచ్చింది. బహుశా ఒక వారం పది రోజులు వాడు గుర్తింపు కూడా పడదు. అట్లా వయసున్న అమ్మాయిలైనా వయసు లేని అమ్మాయిలైనా అమ్మాయి కూడా వాడు చూసి అందరూ కలిసి కూడా కూడా ఇంటి పక్క ఆయింటి చూస్తున్నారు. రే రే ఏం చేస్తున్నారు ఆ పిల్లలు అంటే వాడు చూసి పారిపోయాడు. అన్ఫార్చునేట్లీ వాడు వాలిపోయాడు.
ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అట్లనే మా ఆత్మకూరు డిఎస్పీ గారు వేణుగోపాల్ సార్ ఆదేశాలతోటి ఈ మధ్య రాష్ట్రంలో చాలా చోట్ల ఈ చిన్నారుల పైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అప్ టు ఫిఫ్త్ నుంచి టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లల పైన ఈ స్కూల్ వ్యాన్ డ్రైవర్లు కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, స్టాఫ్ కానీ చాలా చోట్ల జరిగి వీళ్ళ మీద పోక్సో కేసులు నమోదని, దీనిపైన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఈ వన్ వీక్ ఈ రోజు నుంచి పదో తేదీ నుంచి అప్ టు పదిహేడో తేదీ వరకు కూడా అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అట్లానే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా వెళ్ళి మన పోలీస్ అధికారులందరూ కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఈ బాలికలు ఎక్కడైతే వీళ్ళు వనరబుల్ అవుతున్నారో, ఎక్కడ వీళ్ళు నేరాలకి పాల్పడే అవకాశము వీళ్ళు దొరుకుతున్నారో అవన్నీ కూడా వాళ్ళ లోకల్లో మేనేజ్మెంట్ అలానే హెచ్ఎం వీళ్ళందరితో కూడా టీచర్స్తో మాట్లాడి ఆ పిల్లల్ని వారి వారి బారి నుంచి ఎలా కాపాడుకోవాలా, అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఎలా రిస్క్ చేయాలనే దానిపైన వన్ వీక్ పాటు వీళ్ళందరికీ అవేర్నెస్ క్యాంపులు పెట్టమన్న దానిలో భాగంగా ఈరోజు మన government junior government girls high స్కూల్కి వచ్చి హెచ్ఎం గారి పర్మిషన్ తోటి అట్లనే మిత్రుడు శ్రీహరి ఎన్జిఓ వీళ్ళందరితో కూడా కలిసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అయింది. దీనిలో వీళ్ళు ఎన్ని రకాలుగా ప్రలోభాలకు గురవుతారనే దాని మీద వాళ్ళకి తెలియజేసి అట్లా గురి కావద్దని వాళ్ళందరూ కూడా హెచ్చరిక జారీ చేయడం ఉంది. Thank you.